telugu రాష్ట్రాల్లో ముక్కోటి ఏకాదశి శోభ సంతరించుకుంది. వైష్ణవ దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. గోవింద నామ స్మరణతో ఆలయాలన్నీ మారుమోగుతున్నాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. వైకుంఠ ద్వారం గుండా స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శిరీష అందిస్తారు.
లోని ఆ, తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే ఉన్నాము. ప్రస్తుతం మనం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలంలో అయితే ఉన్నాము. ఈ రోజు ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి లేకపోతే మోక్ష ఏకాదశి ఆ, అని పిలుచుకుంటూ ఉంటాము. ఈ రోజు ప్రత్యేకంగా ఉత్తర ద్వారం గుండా ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే గనక ఆ, ఇంకా ఈ జన్మకి మోక్షం లభించి స్వర్గం సిద్ధిస్తుంది, మరో జన్మంటూ ఉండదు మానవాళికి అని ఎంతోమంది భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకని ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా ఆ, ఎంతో మంది భక్తులు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. కొందరు మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. వారు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఫిలిం నగర్ నుండి వచ్చాం.
ఫిలిం నగర్ నుంచి వస్తున్నారా? సో ప్రతి ఏకాదశికి వస్తారా ఈ టెంపుల్కి?
నేను ఎప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు రావడం.
ఓకే, అంటే మీకు తెలిసినంత వరకు ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏంటి?
నాకు అంత పెద్దగా తెలియదు.
ఓకే, మరి ఎందుకు ఈరోజు స్పెషల్గా పొద్దున్నే?
దేవుడు అంటే ఇక్కడ ఈ గుడి తిరు తిరుపతి దేవుని లెక్కనే గుడి చేసిర్రు కదా, చూడ్డానికి దేవుడు అంటే నాకు ఇష్టం, వెంకటేశ్వర స్వామి, అందుకే ఇటు వచ్చిన.
Okay, right. So ఇక్కడ ఈ టెంపుల్ని ప్రత్యేకంగా చిన్న తిరుపతిగా కూడా పిలుస్తూ ఉంటారు. అందుకనే వస్తున్నాము, మొక్కులు ఇక్కడ కోరిన కోరికలైతే నెరవేరుతాయని చెప్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎల్బీ నగర్ నుంచి అండి.
ఓకే, ప్రతి ఏకాదశికి వస్తూ ఉంటారా?
ఆ, లేదు, ఫస్ట్ టైం వచ్చాం చూద్దామని.
ఓకే, మరి ఎలా ఉంది టెంపుల్?
బాగుందండి చాలా.
ఆ, ఈ రోజు ముక్కోటి ఏకాదశి సంద- సందర్భంగా అయితే గుడిని ఎంతో అందంగా పూలతోని ఎంతో అందంగా అలంకరించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ టైం గడుస్తున్న కొద్దీ కూడా జనాలు అయితే రద్దీ పెరుగుతుందనే చెప్పుకోవాలి. బట్ ఎక్కడ కూడా దర్శనం జరగడానికి అయితే ఇక్కడ ఆలస్యం అయితే ఏం జరగట్లేదు. వెంట వెంటనే అలౌ చేస్తూ ఉన్నారు. ఎలాంటి అంటే ఎక్కడ కూడా జనాలు ఆగకుండా వెంట వెంటనే మూవ్ అయ్యేట మూవ్ అయ్యేటట్టు చూస్తూ ఇక్కడ టీటీడీ సిబ్బంది కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎవ- ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా. సో ఆ, ఇది ఇక్కడి పరిస్థితి. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కూడా ప్రత్యేకంగా ఎంతో మంది ఆ, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల నలుమూలల నుంచి కూడా ఎంతో మంది ఇక్కడ జూబ్లీ హిల్స్ టీటీడీ టెంపుల్లో దర్శనానికైతే వస్తూ ఉన్నారు. సో కెమెరామెన్ సీనుతో శిరీష, జూబ్లీ హిల్స్ టీటీడీ నుంచి.